ఒక ప్రశాంతమైన అడవిలో కొన్ని జంతువులు ఉండేవి. ఒక చీమ కష్టపడి తినడానికి భోజనం స్వీకరిస్తోంది. అది నిరంతరంగా పనిచేస్తూ ఉంది. కానీ గ్రాస్ హోప్పర్ మాత్రం ఆడుతూ పాడుతూ ఉండేది. గ్రాస్ హాపర్ అంటుంది, ఎందుకు అంత కష్టపడుతున్నావ్రా? నాతో కలిసి ఆడు. నేను శీతాకాలం కోసం తినడానికి సిద్ధం చేస్తున్నాను. అప్పుడు దొరకడం కష్టమవుతుంది. గ్రాస్హాపర్ నవ్వుతూ అలా విశ్రాంతి తీసుకుంటుంది. శీతాకాలం వచ్చింది. అంతా చల్ల చల్లగా ఉంది. గ్రాస్హాపర్ ఆకలితో బాధపడుతుంది. దాని దగ్గర ఏమీ భద్రపరచి లేదు. చీమ వేడి గూళ్ళో ఉంది. దాని వద్ద తినడానికి భోజనం సమృద్ధిగా ఉంది. గ్రాస్హాపర్ అది చూసింది. దానికి అప్పుడు అది తప్పు చేసిందని తెలిసింది. దానికి అప్పుడు తెలిసింది పన్నాగం, కృషి ఎంత ముఖ్యమోనని. నీతి: భవిష్యత్తు కోసం ముందుగా ప్లాన్ చేయాలి. ఈరోజు కృషి రేపటి క్షేమ జీవితం.